హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. వినాయక చవితి పూజా విధానం గురించి చాలా సింపుల్గా చెప్తానండి, ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా. మనం ఎప్పుడు ఎలాంటి పూజలు చేసుకున్నా తొలి పూజలు అందుకునేది మాత్రం విఘ్నేశ్వరుడు అండి. మనం చేసే పనిలో పూజలు ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూసుకోమని తొలి పూజ చేస్తాము. అందుకే విఘ్నేశ్వరుడిని ఆది దైవం అని కూడా అంటారు. హిందువులకు అత్యంత ముఖ్యమైన పర్వదినాలలో వినాయక చవితి ఒకటండి. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన విఘ్నేశ్వరుడు పుట్టినరోజుని మనము వినాయక చవితిగా జరుపుకుంటాము. అనగా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి రోజున వినాయక చవితిగా జరుపుకుంటాము. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడో తేదీన శనివారం పడుతుందండి వినాయక చవితి. ఆ రోజు ఉదయాన్నే లేచి తలా ఒంటికి స్నానం చేసుకుని ఇల్లు గుమ్మాలు క్లీన్ చేసుకుని ద్వారానికి గుమ్మానికి పసుపు రాసి ముగ్గులు వేసి బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మాలకి మామిడాకులతో తోరణాలు కూడా కట్టుకోవాలి. తర్వాత పూజకు కావలసిన వస్తువుల ప్రసాదాలు సిద్ధం చేసుకుని పూజకు కూర్చోవాలి. ఈ వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడికి ఇరవై ఒక్క పత్రాలతో చేసిన పూజ చాలా విశేషమైనదిగా చెప్తుంటారు. ఆ ఇరవై ఒక్క పత్రాలు ఏంటనేది అలాగే వాటి యొక్క మెడికల్ వాల్యూస్ గురించి కూడా వీడియో స్క్రీన్ పైన ఇచ్చాను, చూడండి. ఆ ఇరవై ఒక్క పత్రాల మెడికల్ వాల్యూస్ తెలుసుకుని పూజ చేయటం ఇంకా మంచిది. తప్పకుండా ఈ ఇరవై ఒక్క పత్రాల కోసం ప్రయత్నించండి. అన్ని దొరకకపోయినా కనీసం కొన్ని అయినా దొరుకుతాయి. ఆ దొరికిన వాటితో విఘ్నేశ్వరుడికి పూజ చేయటం చాలా మంచిదండి. విఘ్నేశ్వరుడిని మన ఇంట్లో స్థాపించేటప్పుడు శుభ సమయం చూసుకొని స్థాపించి పూజ ప్రారంభించాలి. ఆ రోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చండి. పూజ దగ్గర స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు, నామాలు చదువుకుంటూ షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవటం చాలా మంచిది. షోడశ ఉపచారాల పూజ అనగా పదహారు ఉపచారాలు అనమాట. అవేంటి ఇప్పుడు చూద్దాము. ఒకటి ఆవాహనం, రెండు ఆసనం, మూడు పాద్యం, నాలుగు అర్ఘ్యం, ఐదు ఆచమనీయం, ఆరు స్నానం, ఏడు వస్త్రం, ఎనిమిది యజ్ఞోపవేతం, తొమ్మిది గంధం, పది పుష్పం, పదకొండు ధూపం, పన్నెండు దీపం, పదమూడు నైవేద్యం, పద్నాలుగు తాంబూలం, పదిహేను నమస్కారం, పదహారు ప్రదక్షిణం. ఇప్పుడు నేను చెప్పిన పదహారు ఉపచారాలతో విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంక ఈ పదహారు ఉపచారాలు చేయటం రాని వాళ్ళు, కుదరని వాళ్ళు కనీసం పంచోపచారాలతో అయినా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న మంచిదేనండి. ఇంట్లో చదువుకునే పిల్లలుంటే వాళ్ళు బుక్స్ పైన పసుపుతో ఓం రాసి స్వామివారి దగ్గర బుక్స్ పెన్స్ పెట్టి నమస్కారం చేసుకోమని చెప్పాలి. పిల్లలు విఘ్నేశ్వరుడు ఆరాధన చేయటం వల్ల మంచి ప్రవర్తనతో పాటు విద్యాబుద్ధులు కూడా స్వామివారు ప్రసాదిస్తారని పెద్దలు చెప్తుంటారు. ఆ రోజున స్వామివారికి పదహారు ఉపచారాలతో కానీ ఐదు ఉపచారాలతో కానీ పూజ పూర్తి చేసిన తర్వాత లాస్ట్లో స్వామివారికి సంబంధించిన వినాయక వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథ చదువుకోవాలి. చేతిలో అక్షతలు పట్టుకొని కథ చదువుకోవటం పూర్తయిన తర్వాత మన చేతిలో ఉండే అక్షతలు స్వామివారికి కొన్ని సమర్పించి ఇంట్లో వాళ్ళందరూ తలపైన వేసుకోవాలి. కథాక్షతలు తలపైన వేసుకున్న తర్వాత చవితి చంద్రుడిని చూసినా కానీ ఎలాంటి నీలాప నిందలు ఉండవండి. అలాగే ఎలాంటి దోషం కూడా ఉండదు. చవితి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కథాక్షతలు తలపైన వేసుకోవాలి. విఘ్నేశ్వరుడు మంచి భోజన ప్రియుడు గనక స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, పళ్ళు, పానకము, చలిమిడి, వడపప్పు, బెల్లము ప్రసాదాలుగా పెట్టొచ్చండి. వీటితో పాటు మీ ఓపిక వీలుని బట్టి ఇంకొన్ని ప్రసాదాలు చేసి పెడతామంటే హ్యాపీగా పెట్టొచ్చు. పూజ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం ఏదైనా అల్పాహారం తీసుకోవాలి.
మన ఇంట్లో స్వామివారిని ఎన్ని రోజులు పెట్టుకుంటామో అన్ని రోజులు ఇలాగే తినాలి. అలాగే భూశయనం, బ్రహ్మచర్యం కూడా పాటించడం మంచిది. ఎన్ని రోజులు మన ఇంట్లో విఘ్నేశ్వరుడిని ఉంచుకుంటామో అన్ని రోజులు నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది రోజులు స్వామివారిని ఇంట్లో ఉంచుకునే వాళ్ళు రెండు పూట్ల పూజ చేసుకోవాలి. కాకపోతే మార్నింగ్ చేసినంత పూజ ఈవినింగ్ చేయనవసరం లేదు. లేదు మార్నింగ్ చేసినంత పూజ ఈవినింగ్ కూడా చేసుకుంటామంటే ఇంకా మంచిదన్నమాట. ప్రతిరోజు మార్నింగ్ వీలుండే వాళ్ళు షోడశోపచారాలతో పూజ చేసుకోవటం మంచిది. ఈవినింగ్ స్వామివారికి చాలా సింపుల్గా పంచోపచారాలతో పూజ చేసుకోవచ్చు. గంధము, ధూపము, దీపము, నైవేద్యం, కర్పూర నీరాజనంతో పూజ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ పాటిస్తూ విఘ్నేశ్వరుడికి చాలా సింపుల్గా పూజ చేసుకోవచ్చండి, మన స్తోమత అవకాశాన్ని బట్టి. ఈ పూజ చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు చేసుకునే పూజ అండి. అవకాశం ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవటం చాలా మంచిదండి. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహము, చల్లని చూపు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకి ప్రతి నెల సంకటహర చతుర్థి వస్తుంది కదా, ఆ రోజున కూడా స్వామివారికి ఇదే విధంగా పూజ చేసుకోవచ్చండి. ఒక్క వినాయక వ్రత కథ ఒక్కటే చదువుకోము, మిగతా పూజ విధానం అంతా సేమేనండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.